ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. వెజ్ స్ప్రింగ్ రోల్స్తో మీ ముందుకు వచ్చేసాను. దానికి కావాల్సినవి ఏంటంటే ఈ క్యాబేజీ సన్నగా తరుక్కోవాలి, క్యారెట్ సన్నగా తరుక్కోవాలి, పచ్చిమిరపకాయ లావు పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కోవాలి. అదిగోండి, అలా పీసులు సన్నటి పీసులు చేసుకోవాలి. ఇది క్యారెట్ కూడా అంతే, క్యాబేజీ కూడా అంతే, సన్నగా తరిగి పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు కావలసినవి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకోండి, సన్నగా తరిగేసి పచ్చిమిరపకాయలు. దానిలో కావాల్సిన పదార్థాలు సాసు, ఇవన్నీ సాసులు, డార్క్ సోయా సాసు, వెనిగర్ అక్కర్లేదులేండి, చూపించాను. రెడ్ చిల్లీ సాసు ఇది కూడా అవసరం లేదు, గ్రీన్ చిల్లీ సాసు అవసరం లేదు. అజినోమోటో అని అమెజాన్లో దగ్గర అమ్ముతారండి, అమెజాన్లో. అది పెప్పర్ పొడి, పంచదార, ఇది కూడా బ్లాక్ పెప్పర్ పొడి, పంచదార, ఉప్పు. కాస్త నీళ్ళు కావాల్సి వస్తాయని పెట్టానండి. కొంచెం నీళ్ళు, 2 చెంచాలు నీళ్ళు కావాల్సి వస్తే పోసుకోండి. ఉప్పు. బాండీలో నూనె పెట్టుకుని దానిలో వెల్లుల్లిపాయ బాగా వేయించాలి. అదిగోండి, అలా వేయించుకోవాలి. బాగా వేయించేసాక అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 చెంచాలు వేయండి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అది అలా వేగితే బాగుంటుంది, అలా వేగించాలి.
ఏమండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఉల్లి పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాం కదా ఉల్లిపాయ, అది వేసేసేయండి. బాగా వేసి కలిపేసేయండి. ఏమండి, చివరి వరకు వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. అబ్బా ఎంత మంచి రెసిపీ, మనం కూడా చేసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుంది. చూడకపోయారనుకోండి ఎలా తెలుస్తుందండి, తెలియదు కదా. చివరి వరకు చూడండి వీడియో, చూస్తే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఒక్కసారి చూసి చేసుకోకపోయినా 2-3 సార్లు చూశారనుకోండి, లాస్ట్ వరకు చూస్తే ఎలా చేసుకోవాలో మీకు అర్థమైపోతుంది. సరేనా? చూస్తారా ఇవాళ నుంచి? చూడండి అన్ని వీడియోస్ అలా చూస్తే నేను చక్కగా డీటెయిల్డ్గా చెప్తున్నాను, ఏం కట్ చేయటం లేదు. యాజ్ it ఈజ్గా నేను ఎలా చేస్తున్నానో మీకు అలాగే చూపిస్తున్నాను. అదిగోండి ఆ అవన్నీ తరిగాం కదా కూరలు, ఇందులో వేసేసేయండి. నూనె ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మన ఈ కూరని రోల్ చేసేటప్పుడు నూనె లాగేస్తుంది. అందుకని నూనె ఎక్కువ వేయకుండా కూర చేసుకోండి. అందుకే 2 చెంచాలు కావాలంటే లాస్ట్లో నీళ్లు చల్లుకోవాలి. అది మగ్గిపోయిందండి. ఇగో ఈ సాసులన్నీ వేసుకోవాలి. షెజ్వాన్ సాస్ అది ఫస్ట్ వేసింది, తర్వాత సోయా సాసు, అంటే గ్రీన్ చిల్లీ సాస్ అని వేసాను కానీ అది అవసరం లేదు, అయినా అందులో కూడా లేదు green chilli sauce, red chilli sauce. ఇవన్నీ వేస్తే అండి అప్పప్పప్ప కూర ఎంత రుచిగా ఉందంటే చెప్పలేను. అదిగోండి అజినోమోటో. ఆ రోల్ చేస్తే ఆ రోల్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ పొడి, అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. కారం మనము మిరియాల పొడి వేసినా కారం కూడా వేయాలండి. అప్పుడు వేస్తే ఎంత బాగుందో అసలు కూర, చాలా బాగుంది. పంచదార వేసాను. పంచదార వేస్తే అండి కూరకి ఎక్కువ వేయం, ఊరికే కొంచెం అట్లా 2 చిటికెళ్ళు వేస్తే కూరకి ఒక రకమైన టేస్ట్ వస్తుంది. అదిగోండి కూర అంతా ఉడికిపోయింది చూసారా. ఈ ఉడికిపోయినాక ఈ మూకుడు మూకుడు పక్కన పెట్టేయండి, చల్లారుతుంది. చల్లారాలి, బాగా చల్లారాలి కదా రోల్స్ చేసుకోవాలంటే. ఈ రోల్స్ అండి మనం కొనుక్కోక్కర్లేదు, కొనుక్కోవడమే. మనం చేసుకుంటే రాలేదండి, నేను ట్రై చేశాను కానీ రాలేదు. 2-3 సార్లు ట్రై చేశాను, రాలేదండి నాకు. అందుకని ఇదిగోండి రోల్స్ అమ్ముతారు ఇక్కడ, అమెజాన్లో అమ్ముతారు. తర్వాత దీంట్లో స్విగ్గీలో అమ్ముతారు, బ్లింకెట్లో అమ్ముతారు. మీరు చూసుకోండి ఎక్కడ దొరికితే అక్కడ sheets, veg spring rolls sheets అన్నమాట అమ్ముతారండి. అది కొనుక్కొని తెచ్చుకోవడమే. ఆ ప్యాక్ తీసేసి అదిగోండి అలా వస్తాయి షీట్లు. విడదీసుకుంటే ఒక్కొక్కటి అలా వచ్చేస్తాయి. దానికేం చేయాలి, మైదా పిండి కలిపి రాయాలి. అలాగా మడిచేటప్పుడు అంతా రాసేసి మళ్ళీ ఇటు కూడా రాయాలి. రాసేసి అంతే అలా మడిచేసేయటం, అది ఆ స్ప్రింగ్ చేసేయటమే. స్ప్రింగ్ రోల్స్ అన్నారండి, అందుకే ఎంత బాగుందో చూసారా. ఆ లాస్ట్లో మళ్ళీ మైదాపిండి రాసేసి, అంటే విచ్చిపోకుండా అనమాట మైదాపిండి రాసేది. చూసారా ఎంత కష్టపడుతున్నానో. మీరు కూడా అంత కష్టపడండి. కష్టపడిపోతే రుచి ఎక్కడి నుంచి వస్తుందండి. అదిగోండి అన్ని రోల్స్ అట్లా చుట్టేసుకోవాలి. అంత కూరకి 9 రోల్స్ అయినాయండి నాకు ఆ స్ప్రింగ్ రోల్స్. అదిగోండి అలా నూనెలో వేయించేయాలి. నెమ్మదిగా వేయించండి, హైలో పెట్టి వేయిస్తే మళ్ళీ మాడిపోతాయి, మంచి కలర్ రావు.
మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వేయించేసేయండి. అవి చూసారా, స్ప్రింగ్ రోల్స్ రెడీ. ఎంత బాగున్నాయి కదండి. మీరు కూడా చేసుకోండి, ఒక ఆదివారం పూట చేసుకోండి, సరేనా? బాగున్నాయి కదండి. రైట్.